మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ఈరోజు ప్రొఫెసర్ కాశీం సార్, స్నేహలత మేడం వాళ్ళ ఇంటికి వచ్చాము. చక్కటి నీళ్లు తాగి, పిండి వంటలు తిని, పండ్లు తిని చాలా ముచ్చట్లు పెట్టాము. సమాజము, కుటుంబము, కుటుంబాల్లో అంతర్గత సమన్వయం ఎలా ఉండాలి, ఇలా అనేక విషయాలు అక్కతో పంచుకోవడం జరిగింది. ఈ మాసంలో అరవై తొమ్మిదవ గృహంగా ఈ ఇంటిని మేము సందర్శించాము. జ్ఞానగృహం అంటే విజ్ఞానంతో నిండిన ఇల్లు, మూఢనమ్మకాలను విడిచిన ఇల్లు, సమాజం కోసం సమయం ఇవ్వటము, జ్ఞానాన్ని పంచడము, మహనీయుల స్ఫూర్తితో ఇల్లు ఉండడము, పుస్తకాలతో ఉన్న ఇల్లుని మేము జ్ఞానగృహంగా గౌరవిస్తూ సందర్శిస్తూ ఉన్నాము. చాలామంది మత పుణ్యక్షేత్రాలు లేదా పురాణ పురుషుల జన్మస్థలాలు, చారిత్రక ప్రదేశాలను సందర్శిస్తూ ఉంటారు. మేము విజ్ఞానంతో కూడిన ఇల్లుని జ్ఞానగృహంగా గుర్తిస్తూ, గౌరవిస్తూ ఒక కొత్త పద్ధతిని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో ఈ ఇంటికి సందర్శించాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ జ్ఞానగృహ నిర్వాహకులైనటువంటి సార్ వాళ్ళకి thank you. జై భీమ్, జై హింద్ సార్.
నరేష్ వారి బృందం ఇవాళ మా ఇంటికి వచ్చింది. ఇంతకుముందు చాలాసార్లు వచ్చారు, ఇప్పుడు మళ్ళీ వచ్చారు. ఈ వచ్చిన సందర్భంలో ఒక ప్రత్యేకమైన పని మీద వచ్చారు. ఆ ప్రత్యేకమైన పని ఏమిటంటే, ఈ రోజుల్లో అబ్బాయిలకి అమ్మాయిలకి పెళ్లి కావటం కూడా కష్టమైన రోజులు వచ్చేసాయి. అంటే ఇది సమాజ సంక్షోభమే, ఇదేమి వ్యక్తిగతమైన సమస్యలు కావు. అంటే ఉద్యోగాలు రావాలని ఆశయంతో ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు నిండే వరకు ఉద్యోగాలు వచ్చి స్థిరమైన జీవితం ఏర్పడిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేసుకోవాలనే లక్ష్యంతో ఉన్న యువత పెళ్ళిని వాయిదా వేస్తూ వస్తుంది. దాని మూలంగా సరైన వయసులో అబ్బాయిలకి అమ్మాయిలు దొరకటం, అమ్మాయిలకి అబ్బాయిలు దొరకటం కష్టమైపోతూ ఉంది. కనుక ఇవాళ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉద్యోగము అనేది జీవికకి అవసరమే, కానీ ఏదైనా ఒక పని చేసుకోవటం, చాలా గ్రామాల్లో చూస్తే తల్లిదండ్రులు సంపాదించే ఆస్తుల మీద ఆధారపడి లేదా తల్లిదండ్రులు చేసే రోజువారి కూలి మీద ఆధారపడి యువతరం రోజులు వెళ్ళదీస్తుంది, శక్తిని వృధా చేస్తుంది. పైగా తెలంగాణ గ్రామాల్లోకి గంజాయి ప్రవేశించింది, మత్తు పదార్థాలు ప్రవేశించాయి. ఎన్నడూ లేని ఒకానొక స్థితిని తెలంగాణ సమాజం ఎదుర్కొంటుంది. ఇది సంక్షోభం. అట్లే ఉద్యోగాలు సంపాదించి నెలకి లక్ష రెండు లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు కూడా సంతోషంగా లేని సమాజం ఉన్నది. ఇన్ని రకాల సంక్షోభాలలో మంచి మనుషులు ఉండటం కోసం వెతుకులాట, మంచితనం ఉండడానికి వెతుకులాట. ఆ వెతుకులాటలో భాగంగా మా కుటుంబానికి దగ్గరగా ఉన్న మా ఫ్రెండ్స్ ఒక అబ్బాయికి కుటుంబం మా ఫ్రెండ్స్ కుటుంబంలో ఒక అబ్బాయికి సంబంధం చూడడం కోసం, ఆ విషయం మాట్లాడడం కోసం నరేష్ వారి బృందం మా ఇంటికి వచ్చింది. వారికి ఈ సందర్భంగా జై భీమ్ తెలియజేస్తూ మీ అందరికీ thank you.
జై భీమ్, జై హింస. జై భీమ్, జై హింస.
జై భీమ్, జై హింస.